TV95 న్యూస్కి స్వాగతం. ఎంపీ సహాయ సహకారాలతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తాం: ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం లింగసముద్రం మండల కేంద్రంలోని కేఆర్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో విపిఆర్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను శనివారం నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. పాఠశాల ఆవరణకు చేరుకున్న ఎంపీ, ఎమ్మెల్యేకు పాఠశాల విద్యార్థులు కోలాటంతో అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఆవరణలో ఏర్పాటు చేసిన RO ప్లాంట్ను వారి చేతుల మీదుగా ప్రారంభించారు. మహిళలకు బిందెలతో నీటిని స్వయంగా అందించారు. వాటర్ ప్లాంట్ భవన నిర్మాణ దాత, పాఠశాల పూర్వ విద్యార్థి అంగులూరి నరసింహారావును ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కందుకూరులో ఇప్పటివరకు ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశామని, ఇప్పుడు మరో రెండు వాటర్ ప్లాంట్లను ప్రారంభించామన్నారు. కందుకూరు నియోజకవర్గానికి ప్రాధాన్యతనిస్తూ మరో 10 వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. అవి వివిధ దశల్లో ఉన్నాయని చెప్పారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ వల్ల అటు విద్యార్థులతో పాటు గ్రామస్తులకు కూడా ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని అన్నారు. దాదాపు 2000 మందికి మేలు జరుగుతుందని తెలిపారు. ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా కట్టుబడి ఉన్నామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు నిరంతరం కృషి చేస్తున్నారని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాటిని తట్టుకొని సీఎం చంద్రబాబు పాలన సాగిస్తున్నారన్నారు. పాత, కొత్త నాయకులందరూ కలిసి సమన్వయంతో ముందుకు సాగాలని, ఏమైనా చిన్న సమస్యలుంటే పరిష్కరించుకొని 2029 ఎన్నికల్లో లక్ష్యంగా పనిచేయాలన్నారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ మంచి సేవా దృక్పథం కలిగిన పెద్దలు మన ఎంపీగా ఉండటం మన ప్రాంత అదృష్టమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. మెట్ట ప్రాంతమైన కందుకూరుకు విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్లను కేటాయించిన ఎంపీ వేమిరెడ్డికి ముందుగా లింగసముద్రం ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన కందుకూరు నియోజకవర్గం అభివృద్ధి చేయడమే తన ముందున్న ఏకైక లక్ష్యమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రస్తావించిన పలు సమస్యలను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, కూటమి నేతలు, మహిళలు పాల్గొన్నారు.
పక్క పోసామే.
సరేనా? దండలు తెప్పించారు.
పవన్ వెనకరా పవన్ బ్రదర్, కొంచెం వెనక్కి రండి బ్రదర్.
అగస్త్యనామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య పశుపతిగోత్రోద్భవస్య నాగేశ్వరరావు సౌజన్య.
మీరు కూడా
నెక్స్ట్
కొంచెం వెనక్కి జరగండి.
ప్రారంభోత్సవానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు.
సార్ కొంచెం వెనక్కి రండి.
సార్, సార్ తిరగండి సార్. సార్, సార్ కొంచెం వెనక్కి రండి. కొంచెం
మూడు సార్. సార్, సార్ మీరు
సార్ కొంచెం స్టెప్ వెనక్కి సార్, కొంచెం వెనక్కి. కొంచెం బిందించమ్మా, కొంచెం బింది, కొంచెం బింది దించండి కొంచెం. ఓకే.
అవకాశం ఉండేటువంటి పరిస్థితి. కానీ ఆ పరిస్థితిని తిరగరాసినటువంటి వ్యక్తి నాగేశ్వరరావు గారు. ప్రతి చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందుబాటులో ఉండేటువంటి డైనమిక్ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, చిన్న చిన్న సమస్యల్ని, మా యొక్క పాఠశాల సమస్యల్ని తీరుస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా సభాధ్యక్షులు ప్రధాన ఉపాధ్యాయులు గారిని కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు పాఠశాలలో పివిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
నమస్కారం. ఈరోజు లింగసముద్రం హై స్కూలు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఈ స్కూల్లో చదువుకొని స్కూల్కి ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఆ షెడ్డు నిర్మాణం చేసినటువంటి సోదరుడు జనసేన మండల పార్టీ అధ్యక్షుడు మంగళూరు నరసింహరావు గారికి, అలాగే గ్రామ సర్పంచి రాఘవులు గారికి, విద్యా కమిటీ చైర్మన్ రవి గారికి, అలాగే ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్ మాధవరావు గారికి, ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి లింగసముద్రం మండల కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరం కూడా డబ్బులు సంపాదిస్తాం కానీ అవి నలుగురికి ఏదో ఒక విధంగా ఉపయోగపడాలనే ఆలోచనతో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లాలో వందలాది గ్రామాల్లో ఈ మినరల్ వాటర్ ప్లాంట్ అమృతధార అని చెప్పి విపిఆర్.
ఫౌండేషన్ ద్వారా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారంటే ముందుగా ఆయనకి మన నియోజకవర్గ ప్రజల తరఫున, అలాగే లింగసముద్రం మండల ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మనం ఎంతమందో ఎంపీలు చూసాం చిన్నప్పటి నుంచి కూడా. ఎలక్షన్లో వస్తారు, తర్వాత నియోజకవర్గానికి ఏదో పెళ్లికో ఏదో ఒక చిన్న ఫంక్షన్ ఓపెనింగ్ సీఎం ప్రోగ్రామ్కో వచ్చే పరిస్థితి. ఆ విధంగా కాకుండా ఈ 10 నెలల్లోనే నాకు తెలిసి 10 టైమ్స్ కంటే ఎక్కువ ఈ నియోజకవర్గంలో వందలాది మందికి మొన్న ట్రైసైకిల్ కూడా, ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళు మంచానికి పరిమితం కాకూడదు, వాళ్ళకి కూడా మనం చలనం కల్పించాలని చెప్పి ఒక మంచి దాతృత్వ భావంతో మొన్ననే 200 మందికి ట్రైసైకిల్ కూడా, ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. ఎందుకు చెబుతున్నాము అంటే సేవ చేసే వాళ్ళకి మనం మళ్ళా ఎప్పుడు సేవ చేయించుకున్న తర్వాత వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనందరం కూడా తెలియజేసుకుంటూ, మనం ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా డెవలప్మెంట్ లేదు. ఏదో వచ్చాము, ఏదో చేసాము, వెళ్ళిపోయారే కానీ ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకి ఏ విధంగా మౌలిక వసతులు కల్పించాలి, అటువంటి పరిస్థితి లేని లాస్ట్ గవర్నమెంట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, గ్రామాల్లో ఎటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో మీరందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఇద్దరినీ కూడా ఈ మండలంలో మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. తప్పనిసరిగా ఈ 5 సంవత్సరాల్లో ఈ మండలంలో ఉండే మౌలిక వసతులు అన్నిటికీ కూడా గౌరవ ఎంపీ గారి సహాయ సహకారాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం 24 గంటలు కష్టపడి మీ అందరికీ కూడా మంచి చేసే కార్యక్రమంలో గౌరవ ఎంపీ గారు నేను రుణపడి ఉంటామని చెప్పి, అదేవిధంగా ఈ స్కూల్కి ఉన్న ప్రాబ్లమ్స్ మనం మాధవరావు గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా సర్వే ఇమీడియట్గా చేయించి బౌండరీస్ని ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి, అదేవిధంగా ఆ స్తంభాలు కూడా ఏ డౌన్లో ఉన్నాయని చెప్పి ఆల్రెడీ ఈ మండలానికి ఆర్డీఎస్ఎస్ వర్క్ జరుగుతూ ఉంది, అవి కూడా కంప్లీట్ చేస్తానని చెప్పి, మీకు ఎప్పుడు కూడా ఏ అవసరం ఉన్నా మీ కుటుంబ సభ్యుడిగా ఈ అవసరాలు తీరుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వేరే గ్రామంలో కూడా ఒక ఇంపార్టెంట్ కార్యక్రమం ఉంది, తొందరగా పోయే పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినట్టు అందరికీ సోదరికి సోదరి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ వాటర్ ప్లాంట్ కూడా సద్వినియోగం చేసుకుని మా అందరికీ గౌరవ ఎంపీ గారికి ఈరోజు ఎంతో ఖర్చు పెట్టి ఆ ప్లాంట్ని మీకు ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
లింగసముద్రం ప్రజలందరికీ, శాసనసభ్యులు నాగేశ్వర గారికి, నా పక్కన కూర్చున్న పెద్దలందరికీ, నా ముందున్న అందరికీ కూడా నమస్కారం. ఈరోజు అమృతధార వాటర్ ప్లాంట్స్ ఈ స్కీము విపిఆర్ ఫౌండేషన్ తరఫున దాదాపు నెల్లూరు జిల్లాలో 175 ప్లాంట్లు పెట్టినాం. కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఇది రెండు మూడోది ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. ఇంకా 10 ప్లాంట్లు రెడీ అవుతున్నాయి. సో దాదాపు 13 ప్లాంట్లు కందుకూరులో ఇస్తున్నాం. అవి కూడా 20 రోజుల్లో ఆ 10 ప్లాంట్లు కూడా రెడీ అవుతాయి. మన శాసనసభ్యులు గారిని తీసుకొని ఆ ప్రోగ్రాం కూడా ఇక్కడ చేస్తాం. ఈరోజు ఈ ప్లాంట్ ఒక ఓల్డ్ స్టూడెంట్, స్కూల్లో చదువుకున్న అతను ఇంట్రెస్ట్ తీసుకొని అతను సొంత నిధులతో ఆ రూమ్ కట్టించాడు నరసింహారావు గారు. అది చాలా గొప్ప విషయం. అది మనం చదువుకున్నాము, ఆ స్కూల్ని మర్చిపోయి మనం ఎక్కడో ఇంకెక్కడైనా మనం పెడతాం, కానీ చదువుకున్న స్కూల్ని మర్చిపోవడం అనేది సహజం. చాలా దగ్గర వింటున్నా. కానీ ఆయన ఎట్లా చేస్తున్నాడో నేను చదువుకున్న స్కూల్లో కూడా అదే గుర్తుకొచ్చి చెప్తున్నా. నేను ఎక్కడ చదువుకున్నానో ఆ స్కూల్కి ఈ రోజు కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటాను. ఆ స్కూలు ఎక్కడికో పోయింది. ఈ మధ్య మేము అంటే ఆయన ఒక్కడే, మేము ఎట్లా చేస్తున్నామంటే అందరం కలిసి కూర్చొని స్కూల్కి ఏం కావాలో ప్రతిదీ కూడా చేస్తా పోతున్నాము. ఈ రోజు కూడా చేస్తాము. ఆ స్కూల్ ఎప్పుడు వదిలేసి దాదాపు 50 సంవత్సరాలు అయింది. అయినా కానీ గుర్తుపెట్టుకొని పోగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. చాలా మంచి పద్ధతి అది. మనం చదివించిన స్కూల్ కాబట్టి. ఈ ఊరు గ్రామంలో కూడా మన ఎలక్షన్లకి మాకు మెజారిటీ ఇచ్చిన దానికి చాలా సంతోషం. నాకు కానీ ఈరోజు నాగేశ్వరరావు గారు కానీ ఇద్దరం ఓ ఎమ్మెల్యేగా ఎంపీగా ఈరోజు ఉన్నామంటే మీరందరూ కూడా ఓటేస్తేనే ఇక్కడ వరకు వచ్చాము. సో ముందు కూడా గుర్తుపెట్టుకోండి, గ్రామంలో ఎక్కడైనా సమస్యలు ఉన్నా కొత్త కొత్త పాత కలయికలోనే సమస్యలు వస్తున్నాయి. అటువంటి సమస్య వచ్చినా నిన్న మహానాడులో కూడా చెప్పాను, మీ ఎమ్మెల్యే ద్వారా అటువంటి సమస్య ఏదైనా వస్తే నా దగ్గరికి రండి అని చెప్పాను. ఈ రాజకీయంగా సమస్య, ఈ సమస్యల్ని కూర్చొని తప్పకుండా దాన్ని తీర్చుకోవాలా, కరెక్ట్ చేసుకోవాలా, ముందుకు పోవాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అన్నప్పుడు దీంట్లో మనం తెలుగుదేశం ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది, ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా ముందుకు కూడా ఇట్లే పోవాలి. ముందుకు ఇట్లే పోవాలంటే సమస్యలు వస్తుంటాయి, వచ్చిన పరిష్కారం కూడా ఉంటుంది. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం ఎప్పుడు కూడా ఎటువంటి నా తొందరపడి తొందర డిసిషన్ తీసుకోకుండా సమస్యల్ని మనం ఎట్లా సర్దుకొని పోదాము అని ఒక పద్ధతికి ముందుకు పోవాలా. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఈరోజు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉండే అనుభవంతో ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు రోడ్లు అయితేమి వేరే మినిమం ఏం చేయగలుగుతున్నాడో ప్రతి ఒక్కటి కూడా ఆయన ముందుకు తీసుకోవాలా, ఇబ్బందులున్నా చేసి చూపిస్తున్నాడు. అట్నే రేపు తల్లికి వందనం కూడా వచ్చే నెల అయిపోతున్నారు, ఫ్రీ బస్సు చెప్పున్నారు ఆగస్టులో. అట్నే మన రైతులు కూడా అన్నదాత సుఖీభవ అది కూడా అయిపోతున్నారు. ఖచ్చితంగా కూడా ముందుకి డబ్బు ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, కానీ లేకపోతే ప్రతి ఒక్కరికి కూడా ఏదో మంచి చేయాలనే ఈ మన గవర్నమెంట్ కూడా, కూటమి గవర్నమెంట్ని మనందరం కూడా సమస్యలు, మెయిన్ సమస్యలు చూస్తున్నాం. ఈ సమస్యలు అనేది సర్దుకొని ముందుకు పోవాలి. లేదంటే మళ్ళీ ఆ పాత పాలనలో పడ్డారంటే ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడతారు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. ముందు జాగ్రత్తలు చెప్తున్నాం. సమస్యలు మీరు తీర్చుకునే పద్ధతిలోనే ముందుకు పోండి. మొన్న ట్రైసైకిల్స్ ఇచ్చాం మీ కందుకూరులో, దాదాపు 150 మందికి ఇచ్చున్నాం ట్రైసైకిల్స్. దివ్యాంగులు ఎవరన్నా ఉన్నా కానీ మిస్ అయి ఉంటే ఇప్పుడు కూడా మళ్ళీ ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే గారిని అప్రోచ్ కావచ్చు, ఖచ్చితంగా మేము పంపిస్తాం. ఎందుకంటే మనం పొరపాటున మిస్ అయి ఉండొచ్చు, ఎవరినైనా మిస్ అయి ఉంటే మటుకు ఇచ్చేదానికి ఎప్పుడు కూడా విపిఆర్ ఫౌండేషన్ రెడీగా ఉంది. ఆ ట్రైసైకిల్స్ మెయింటెనెన్స్ కూడా ఒక నంబర్ ఇచ్చున్నాం. సమస్యలు ఏదైనా వస్తే దాన్ని ఆ నంబర్కి ఫోన్ చేసి అది కూడా ఏదైనా రిపేర్లు వచ్చినా చేసేదానికి కూడా ఫౌండేషన్ చేస్తుంది. అంటే ఈ ప్లాంట్ కూడా మెయింటెనెన్స్ ఫౌండేషనే చేస్తుంది. ఎందుకంటే ఈ మెయింటెనెన్స్ మేము పెట్టుకుంటేనే ఆ ఇప్పుడు రన్నింగ్లో ఉంటాయి. ఎందుకంటే మాకు ఒక టీం ఉంది, శంకర్ అనే అతను ఉన్నాడు, ఆ నంబర్ కూడా ఇస్తాము. ఆ నంబర్కి ఫోన్ చేస్తే ఫిల్టర్లు కానీ ఇంకేదో ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా 24 అవర్స్లో మళ్ళీ రన్నింగ్లోకి తీసుకొచ్చే పరిస్థితి మాది. అట్లా చేయబట్టే ఈరోజు ఇన్ని ప్లాంట్లు రన్ చేస్తున్నాము. మెట్ట ప్రాంతమైన ఉదయగిరిలో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. ఈరోజు కూడా 2017లో పెట్టిన ప్లాంట్ కూడా ఈరోజు రన్ అవుతుంది. అది రన్ చేయగలుగుతున్నామంటే మెయిన్ ఏంటంటే సమస్య వస్తే ఇమీడియట్గా రెస్పాన్స్, సమస్యను తీర్చేస్తున్నాం. వాటర్ సమస్య అనేది ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు సంతోషం, మీ అందరి ముందు వచ్చి ఆ ప్లాంట్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది.